కిడ్నీల వ్యాధితో బాధపడుతున్న సిరి అనే చదువుల తల్లికి చికిత్స కోసం ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు నీడా సంస్థ గ్రూప్ సభ్యులు. ఎన్టీపీసీ జంగాలపల్లికి చెందిన పదిహేడేళ్ల సిరికి రెండు కిడ్నీలు పనిచేయకపోతుండటంతో ధైర్య జీవనాన్ని కొనసాగిస్తుంది. ప్రభుత్వ బాలికల కళాశాలలో విద్యను అభ్యసించిన సిరి అనారోగ్యంతో ఒక్కరోజు కూడా కాలేజీకి వెళ్లకపోయినా ఇంటి వద్దనే చదువుకొని సిఈసి గ్రూప్లో వెయ్యికి తొమ్మిది వందల ఇరవై ఏడు మార్కులు సాధించింది. పన్నెండేళ్ల వయసులో సిరి ఆటో ఇమ్యూన్ వ్యాధి బారిన పడడంతో రెండు కిడ్నీలు కోల్పోయినట్లు తెలిసింది. నిరుపేద కుటుంబానికి చెందిన సిరి ప్రస్తుతం వారానికి రెండుసార్లు డయాలసిస్ చేసుకుంటూ ప్రాణాలను కాపాడుకుంటుంది. పెరిగిన అప్పులతో సిరి కుటుంబం ఎదుర్కొంటున్న దీనగాథను తెలుసుకున్న నీడా అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్ బుధవారం నీడా మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ నుండి ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా నీడా అధ్యక్షులు రమేష్తో పాటు పాఠశాల ఉపాధ్యాయులు, తోటి విద్యార్థులు మాట్లాడుతూ తీవ్రమైన అనారోగ్య సమస్యను అనుభవిస్తూ కూడా చదువుపై ఉన్న ఆసక్తితో ఇంటర్లో టాపర్గా నిలిచిన సిరికి కిడ్నీ మార్పిడి అనివార్యమని తెలిపారు. అదృష్టవశాత్తు కిడ్నీ అందుబాటులో ఉన్నప్పటికీ చికిత్సకు ఇరవై లక్షల రూపాయల మేర ఖర్చవుతుందని వైద్యులు తెలిపినట్లు చెప్పారు. ఈ నేపథ్యంలో సిరిని ఆదుకునేందుకు దాతలు ముందుకు రావాలని కోరారు. సహాయం చేయాలనుకునేవారు double nine five nine zero five nine seven nine five నెంబర్లో సంప్రదించాలని సూచించారు.
నమస్కారం, నా పేరు రమేష్, నీడా స్వచ్ఛంద సంస్థ. ఈరోజు ఇక్కడ ఉన్న పాప పేరు సిరి, వయసు పదిహేడు సంవత్సరాలు. చాలా చిన్న అమ్మాయిలాగా కనిపిస్తుంది, కానీ ఆమెకు పన్నెండు సం పదిహేడు సంవత్సరాల వయసు. పన్నెండు సంవత్సరాల వయసు నుంచి ఆటో ఇమ్యూనిటీ డిసీజ్ వచ్చేసి రెండు కిడ్నీలు చెడిపోయి డయాలసిస్ మీద జీవిస్తుంది. తను శరీరం సహకరించకపోయినా తన మనసు చదువు మీద లగ్నం చేసుకొని, తను స్కూల్కి అటెండ్ కాకపోయినా తను ఇంటికాడ ఉండి చదువుకొని మంచి ఎయిట్ పాయింట్ సిక్స్ మార్క్స్ తీసుకు ర్యాంక్ తెచ్చుకుంది. అలాగే తను ఇంటర్లో కూడా సిఈసి తీసుకొని థౌజండ్ మార్క్స్కి నైన్ ట్వంటీ సెవెన్ తొమ్మిది వందల ఇరవై ఏడు మార్కులు సాధించి కాలేజ్ టాపర్గా గవర్నమెంట్ కాలేజీలో నిలిచింది. నిజంగా చదువుల తల్లి ఈ చిన్నారి చెల్లికి మనందరం అండగా ఉందాం. తన తల్లి కిడ్నీ సూట్ అవుతుంది, కానీ ఇతర ఖర్చులకు, వైద్య ఖర్చులకు అన్నిటికీ సుమారు పది పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇదంతా ఎవరు ఒక్కరు ఇవ్వలేరు, ప్రభుత్వం నుంచి కొంత వచ్చినా కూడా ఇంకా సహాయం అవసరం ఉంది. సో అందుకనే కంపల్సరీ ఆ పదిహేను లక్షల రూపాయలు వీళ్లకు కావాలి అంటే ప్రతి ఒక్కరం సహాయం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన వంద రూపాయలు సమాజం కోసం అనే ఒక గ్రూప్ ఏర్పాటు చేశాం నీడ సంస్థ తరపున. అందులో ప్రతి నెల సభ్యులం వంద రూపాయలు, ఇక్కడ ఉన్న సభ్యులందరం కాకుండా బయట కూడా చాలామంది సభ్యులు ఉన్నారు. సుమారు ఎనభై నుంచి వంద మంది సభ్యులు ఉంటారు. వాళ్ళు ప్రతి నెల వంద రూపాయలు సహాయం చేస్తున్నారు. ఆ సహాయంలోకి వెళ్ళి ఈ చెల్లికి ఐదు వేల రూపాయలు ఈరోజు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అదే కాకుండా మా నీడా సభ్యుల తరపున, ఇతర సభ్యుల తరపున కూడా మీలా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇచ్చేసి కంపల్సరీ సహాయం అందేలాగా మేము ప్రయత్నం చేస్తాం. ఈమెకు మన గోదావరి కానీ పరిసర ప్రాంతాల ప్రజలు ఎవరైనా సహాయం చేయాలనుకుంటే ఈ చెల్లికి Double nine five nine zero five nine seven nine five పోచమని వస్తుంది. గూగుల్ పే, ఫోన్పే రెండు ఉన్నాయి. మీకు తోచినంత వంద రూపాయల, వెయ్యి రూపాయల, ఐదు వందల, పది రూపాయల, ఎంత తోస్తే అంత సహాయం చేయండి. ఇతరులకు షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ పాపను మనం బ్రతికించుకుందాం, మంచి ఆరోగ్యవంతురాలుగా తీర్చిదిద్దుదాం.
పాప కేసిరి ఎన్టీబీసీ కృష్ణానగర్లో ఉంటారు. ఈ పాప పాపం సెవెంత్ క్లాస్ ఏజ్లోనే కిడ్నీస్ ప్రాబ్లం వచ్చి ఎన్ని మెడిసిన్స్ వాడినా తగ్గకుండా ఈరోజు ఈ పాప డయాలసిస్ పొజిషన్లోకి వచ్చింది. ఇటువంటి అమ్మాయి ఈరోజు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా ఆ, ఖర్చు కనీసం పదిహేను లక్షలు ఖర్చు అవుతుంది అని చెప్పి నిన్న అన్ని గూగుల్ పే ద్వారా ఎవరైనా సహాయం చేయాలని అడగగానే స్పందించి మన నీడ స్వచ్ఛంద సంస్థ తరఫున పల్లెట్ల రమేష్ గారు గౌడ్ గారు మరియు మన సభ్యులందరూ కూడా ఈ అమ్మాయికి ఈరోజు ఐదు వేలు తన యొక్క వైద్య ఖర్చులకు విరాళంగా ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా దాతలు ముందుకు వచ్చి ఒక విద్యావేత్త అయినటువంటి అమ్మాయి ఇంటర్లోనే గవర్నమెంట్ స్కూల్లో, గవర్నమెంట్ కాలేజీలో అడ్మిషన్ తీసుకుని ఇంట్లో ఉండే థౌజండ్కి తొమ్మిది వందల ఇరవై ఏడు మార్కులు సంపాదించింది. ఇటువంటి మంచి స్టూడెంట్కి అందరం కూడా సహాయం చేసినట్లయితే ఆ అమ్మాయి ముందు భవిష్యత్తులో మంచి విద్యావేత్తగా తయారయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అమ్మాయికి రాబోయే రోజుల్లో తన యొక్క ఆరోగ్యము మంచిగా అయ్యి భగవంతుడు మంచి ఆయుష్ని ఇవ్వాలని చెప్పి కోరుతూ.
స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈ సహాయం చేయడం గర్వకారంగా ఉన్నది. నీడ స్వచ్ఛంద సంస్థ ద్వారా రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రతీ నెల వంద డొనేషన్ ఇచ్చుకుంటూ ప్రతీ నెల ఇద్దరికి ఇలా సహాయం చేయడం జరుగుతుంది. అలాగే డయాలసిస్ పేషెంట్లకు మంత్లీ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల ఇద్దరికి ఇలా సహాయం చేస్తూ ఈ అమ్మాయికి, సిరి అమ్మాయికి ఇప్పుడు ఐదు వేలు సహాయం చేస్తున్నాం. మళ్ళీ కూడా ఇంకొంచెం చేసేందుకు నా వంతుగా సహాయం చేస్తాను.
ఇక్కడ ఉన్న ఈ అక్కయ్య గారిని ఇలా అసలు ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదని నేను కోరుకుంటున్నాను. ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా ఆ సిస్టర్ తను మంచి మార్క్స్తో మన ముందుందంటే చాలా గర్వకారణం. అందరు కూడా తనను ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో శ్రీరామ విద్యానికేతన్ నిర్వాహకులు సూర్యదేవర జ్యోతి, బెందె నాగభూషణ్ గౌడ్, సదానందం, ఆర్ఎంపీ జలీల్ పాషా తదితరులతో పాటు విద్యార్థులు పాల్గొన్నారు.